బాలుకి 4 లక్షలు ఇస్తూ అడ్డంగా దొరికిపోయిన రోహిణి, రోహిణి చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ప్రభావతి. ప్రభావతి అయితే ఇక సత్యం దగ్గరికి వెళ్తుంది. సత్యం అయితే ఇక ప్రభావతి వైపు కోపంగా అయితే చూస్తూ ఉంటాడు. ఇదేంటి అప్పుడే 4 రోజులైపోతుంది, ఇప్పటికైనా మాట్లాడతారు అనుకుంటే ఇంకా కోపంగానే ఉన్నారు అంటూ ప్రభావతి అయితే ఇక లోపలికి వచ్చేసి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కామాక్షి అయితే వస్తుంది. చూసావా కామాక్షి, ఆయనకి ఇంకా నా మీద పంతం పోలేదు. ఆ పూలు అమ్ముకునే దానికోసం నన్నే దూరం పెడుతున్నారు. అసలు ఇదేదైనా న్యాయంగా ఉందంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నీతో అన్నయ్య మాట్లాడాలి అంటే నువ్వు ఖచ్చితంగా మీనాకి ఇస్తానన్న డబ్బులు ఇచ్చేవలసింది. అంటే రోహిణి ఇస్తానని మాట ఇచ్చింది కదా, అవి ఇప్పించు అంటూ కామాక్షి అయితే చెప్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళని మాత్రం ఏమని అడుగుతాను అంటూ అనంగానే వాళ్ళ నాన్న ఇస్తాడు కదా, 40 లక్షలు ఇచ్చిన వాడు 4 లక్షలు ఇవ్వలేడా అంటూ అనంగానే ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వస్తుంది. అమ్మా రోహిణి, మనోజ్ వ్యాపారం కోసం 40 లక్షలు అడిగి తీసుకున్నావు కదా, అలాగే ఈ సమస్య పోగొట్టడం కోసం ఇంకొక 4 లక్షలు అడిగమ్మా. ఆ 4 లక్షలు గనక ఇచ్చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనంగానే, ఏంటమ్మా నేను ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఏంట్రా మింగేసింది కాకుండా ఇచ్చే ప్రసక్తి లేదు అంటావు? నన్ను జీవితాంతం ఇలాగే మీ నాన్నతో మాట్లాడకుండా ఉండమంటావా, ఇలా ఒంటరిగా వెలివేయమంటావా అంటూ అనంగానే అప్పుడే రోహిణి అయితే, అత్తయ్య మీరు కోప్పడి ఆవేశం తెచ్చుకోకండి, ఏదో రకంగా అవి నేను సర్దుబాటు చేస్తాను, మీరు కంగారు పడకండి అత్తయ్య, మీరు ఇలా కంగారు పడితే నేను చూడలేకపోతున్నాను.
జై శ్రీరామ్.
నేను మా నాన్నని అడిగి ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు ఇస్తాను, మీరేమీ భయపడకండి అంటూ ఇక రోహిణి అయితే చెప్పంగానే ప్రభావతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి రోహిణి మళ్ళీ డబ్బులు అడుగుతాను అంటున్నావు, మళ్ళీ 4 లక్షలంటే ఇస్తారంటూ అనంగానే, 4 లక్షలంటే ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ మన దగ్గర డబ్బులున్నాయి కదా, మనకు వచ్చిన 40 లక్షల్లో 4 లక్షలు తీసి వాళ్ళకి ఇచ్చేస్తే ఈ సమస్య పోతుంది అంటూ అనంగానే, ఏంటి ఆ డబ్బుల్లోయి 4 లక్షలు తీయాలా? అలా తీయడానికి వీలు కుదరదనే కదా ఆ నగలమ్మేసి అవి కట్టింది అంటూ అనంగానే, చూడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ 4 లక్షలు తీసుకువస్తే మా నాన్న ఇచ్చాడని చెప్పి ఆ 4 లక్షలు బాలు చేతికి ఇచ్చేస్తాను, ఇంతటితో ఈ సమస్య వదిలిపోతుంది. ఇప్పుడు గనక మనం ఈ 4 లక్షలు కూడా ఇవ్వకపోతే 40 లక్షలు ఇచ్చేంత వరకు వాళ్ళు మాత్రం మనల్ని వదిలిపెట్టరు. ఏది బెటరో నువ్వే ఆలోచించుకో. ఈ రోజే బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఆ డబ్బులు తీసుకురా, ఎవరికీ తెలియకుండా నువ్వు తీసుకొచ్చి నాకు ఇస్తే నేను ఆ డబ్బులు బాలుకి ఇచ్చేస్తాను అంటూ రోహిణి అయితే చెప్పడంతో మనోజ్ అయితే ఇక డబ్బులు తీసుకొచ్చి రోహిణికి అయితే ఇస్తాడు. అమ్మయ్యా బానే తీసుకొచ్చావు, ఇక ఈ డబ్బులు మా నాన్న ఇచ్చాడని చెప్పి బాలు చేతిలో పెట్టేస్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇక ఇంతట్లో ఇంట్లో మనల్ని ఎవ్వరూ కూడా ఏమీ అనరు అంటూ చెప్తూ ఉంటుంది రోహిణి. ఒక్కసారి ఆలోచించు రోహిణి, 4 లక్షలు ఇప్పుడు కనుక ఇచ్చేస్తే మనం మళ్ళీ వాటిని తిరిగి తెచ్చుకోలేం కదా, మళ్ళీ ఒక్కసారి ఆలోచించు అంటూ అనంగానే, లేదు మనోజ్, ఈ డబ్బులు వాళ్ళ చేతిలో పెట్టి ఇక మీదట ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదని అందరి ముందు వార్నింగ్ ఇస్తే ఇక బాలు ఎట్టి పరిస్థితిలో నీ జోలికి రాడు. ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ కూడా నిన్నేమనరు. మావయ్య గారు కూడా అత్తయ్యతో మాట్లాడే అవకాశం దొరుకుతుంది. అత్తయ్య అప్పుడు నన్ను ఇంకా దేవతలా చూసుకుంటారు. ఇక మనకి ఎలాంటి సమస్య ఉండదు. పద అందరి ముందుకు వెళ్ళి ఈ డబ్బులు ఇచ్చేద్దాము అంటూ రోహిణి అయితే డబ్బులు తీసుకువస్తుంది. బాలు ఇదిగో 4 లక్షలు తీసుకువచ్చాను అనంగానే బాలు మీనా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి ఇద్దరు షాక్ అవుతున్నారా? మా నాన్నని అడిగితే మా నాన్న ఈ డబ్బులు పంపించాడు, అందుకే మీకు ఇవ్వడానికి ఈ డబ్బుల్ని తీసుకువచ్చాను బాలు. మనోజ్ చేసిన తప్పు నేను సరిదిద్దుకుంటానని మాటిచ్చాను కదా, నేనిచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాను అంటూ అనంగానే ప్రభావతి అయితే రోహిణి డబ్బులు వెంటనే తీసుకొచ్చినందుకు షాకే చూస్తూ ఉంటుంది. అమ్మా రోహిణి, నువ్వు ఇలా అడిగావో లేదో అప్పుడే 4 లక్షలు డబ్బులు వచ్చేసాయా, ఇచ్చేయమ్మా డబ్బులు అంటూ ఇక చెప్తూ ఉంటుంది ప్రభావతి. డబ్బులు ఇచ్చిన తర్వాత ప్రభావతి అయితే ఇక మీదటైనా నగల విషయం ఎత్తకుండా నోరు మూసుకుని ఊరుకోండి, ఈ డబ్బులు మీ మొహాన్ని కొట్టింది కదా రోహిణి, ఇక మీదట మనోజ్ని కానీ రోహిణిని కానీ ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. డబ్బులు తీసుకున్నారు కాబట్టి ఇక మీదట నా విషయంలో జోక్యం చేసుకున్న ఊరుకునే ప్రసక్తే లేదు. అమ్మా మీనా, ఈ డబ్బులు ఎట్టుకుని ఊరేగమ్మా, ఏదో రకంగా మా ఇద్దరి మధ్య గొడవ పెట్టాలని ప్రయత్నించావు కదా, నువ్వు అనుకున్న విధంగానే గొడవ పెట్టేశావు కూడా, మా ఇద్దరిని దూరం చేశావు, ఎప్పటికైనా కొంత శాంతించు అంటూ నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక బాలు అయితే ఇక ఆపమ్మ తిట్లావతి, ఇప్పుడు ఈ డబ్బులు ఎలా వచ్చాయో నేను నిరూపిస్తాను కదా, నువ్వు కంగారు పడిపోకు, ఇవి అక్కడ దుబాయ్ నుంచి వచ్చిన డబ్బులు కాదు, నేను నీకు ఎలా వచ్చాయో నిరూపిస్తాను అంటూ కల్పననైతే లోపలికి తీసుకువస్తాడు బాలు. ఇప్పుడు ఆ డబ్బులు ఎలా వచ్చాయో నిజం బయటపడుతుంది అంటూ కల్పనని తీసుకురాగానే కల్పనని చూసిన రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటారు.
ఇదేంటి ఇలా జరిగింది అంటూ రోహిణి అయితే షాకే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కల్పన లోపలికి రాగానే ఇదెవర్రా అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇదెవరా, నీ కొడుకు లక్షలు లక్షలు తీసుకువెళ్ళి ఎవరి చేతిలోనో పెట్టాను అంటున్నాడు కదా, తనే అంటూ అనంగానే అదేనా ఈ మోసగత్తి, నా కొడుకుని మోసం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నా కొడుకు ఇచ్చిన లక్షలు మింగేసి ధైర్యంగా లోపలికొస్తావా? మర్యాదగా 40 లక్షలు ఇవ్వు, అవి కూడా ఇచ్చేస్తే ఇక నా కొడుకు మీద పడిన నింద పోతుంది అంటూ అనంగానే మళ్ళీ ఎక్కడ తెచ్చిమ్మంటారు, నేను ఎప్పుడూ ఆ డబ్బులు ఇచ్చేశాను కదా, మీ కోడలే నా దగ్గర ఆ డబ్బులు వసూలు చేసింది, 40 లక్షలు ఎప్పుడో తీసుకొచ్చి ఇచ్చేశాను అంటూ కల్పన అయితే చెప్పంగానే ఆ మాటకి ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మాకు డబ్బులు ఇచ్చానంటున్నావు, నాటకాలు ఆడుతున్నావా బాలుతో కలిసి అంటూ రోహిణి అనంగానే అవును ఏ నాటకాలు ఆడుతున్నావా అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. ఎవరు నాటకాలు ఆడుతున్నారో ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్తే తెలిసిపోతుంది కదా ఆంటీ, మీరు ఒక్కసారి పోలీస్ స్టేషన్కి రండి, నేను డబ్బులు ఇచ్చానో లేదో మీకే తెలుస్తుంది. ఏ రోహిణి పోలీస్ స్టేషన్కి వెళ్దామా, నిజం ఒప్పుకుంటావా అంటూ కల్పన అయితే అడుగుతూ ఉంటుంది. అబ్బే అవసరం లేదు, నిజంగా డబ్బులు ఇచ్చావు అంటూ అనంగానే అప్పుడే ప్రభావతి అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ 4 లక్షలు మా మొహాన్ని విసిరి కొట్టిందా? ఏ 4 లక్షలు విసిరి కొట్టింది? నాన్న దగ్గర మింగేసిన 40 లక్షలు వాళ్ళ దగ్గర పెట్టుకుని వాటిల్లో 4 లక్షలు మా మొహాన్ని కొడితే మేము నోరు మూసుకుని ఉండాలా? ఇప్పుడు చెప్పు తిట్లావతి, ఇప్పుడు నువ్వు ఎవరిని తిడతావు? నన్ను తిడతావా వాళ్ళని తిడతావా అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే కోపంగా రోహిణి చెంప అయితే పగలగొడుతుంది. ఎంత మోసం చేశావే, ఆ రోజు నగల విషయం నాకు ముందు తెలుసుంటే ఇలా జరగనివ్వబోదును అంటూ పెద్ద నిజాయితీ ఉన్న వ్యక్తిలా మాట్లాడావు కదా, మరి ఈ మోసం ఏంటి? 40 లక్షలు తీసుకున్నదే కాకుండా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అవి నీ పుట్టింటి నుంచి తీసుకువచ్చానని అబద్ధాలు చెప్తావా? ఈ 4 లక్షలు కూడా నీ పుట్టింటి నుంచే వచ్చాయని మళ్ళీ అబద్ధం చెప్పావు. అసలు నీ తండ్రి అనేవాడు ఉన్నాడా లేడా? ఎందుకు నన్ను ఇంత మోసం చేశావు? చూడు, రేపటిలోగా నీ తండ్రిని తీసుకువస్తేనే నువ్వు ఈ ఇంట్లో ఉంటావు. ఒకవేళ నీ తండ్రి జైల్లోనే ఉండొచ్చు, కానీ అతని వివరాలైనా నువ్వు చెప్పి తీరవలసిందే. నీ పుట్టింటి వివరాలన్నీ తెలిస్తేనే నువ్వు ఇంటి కోడలుగా ఉంటావు అంటూ ప్రభావతి అయితే రోహిణికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.